ఆ రాత్రి మంగ పడుకుందే కాని నిద్ర పట్టలేదు. కిట్టు గురించే ఆలోచించింది. నిజంగా కిట్టు ఎంత మంచివాడు, సాటివారి మంచి చెడులు పట్టించుకునే గొప్ప మనస్తత్వం ఉన్నవాడు. ఎలాగైనా ఒకసారి కిట్టుని కలవాలని అలా ఆలోచించుకుంటూ తెల్లవారుజామున ఎప్పుడో నిద్రపోయింది.
మంగా, మంగా, ఈరోజు ఇంకా లేవలేదేంటమ్మా? చూడు, బారెడు పొద్దెక్కింది. లచ్చయ్య గొడ్లు తీసుకొని వెళుతున్నాడు. త్వరగా లే తల్లి, పరీక్షలు దగ్గరికి వస్తున్నాయని చెప్పావు. ఇలా బద్ధకంగా ఉంటే ఎలా మంగా? లేమ్మా, లేచి పుస్తకాలు తీసి చదువుకో తల్లి. ఏమే చిలక, ఎప్పుడూ మంగ పక్కనే ఉంటావు. కాస్త పొద్దున్నే మంగని లేపొచ్చు కదనే.
మంగను పొద్దున్నే లేపాను పెద్దయ్యా. మొద్దు నిద్రపోతూ ఎంతసేపు అరిచినా నిద్ర లేవటం లేదు. రాత్రంతా ఏదో ఆలోచిస్తూ మంగ అస్సలు నిద్రపోలేదు పెద్దయ్యా. కొద్దిసేపు నిద్రపోని మంగ లేస్తుందిలే.
అసలు ముందు నిన్ననాలే, నీ వల్లనే మంగ రోజు రోజుకి ఇలా బద్ధకంగా తయారవుతుంది. ఇద్దరికీ ఇద్దరే భలే దొరికారే చిలక. సర్లే గాని మంగని త్వరగా లేపు, దానికి పరీక్షలున్నాయి, చదువుకోవాలి.
మంగ చెవి దగ్గర చిలుక నిద్రలేవమని అరుస్తూనే ఉంది. రాత్రంతా నిద్రలేకపోవటం వలన బారెడు పొద్దెక్కాక ఎప్పటికో మంగ నిద్రలేచింది.
ఒసే మంగ, నాకు ఆకలవుతుంది. త్వరగా జామ చెట్టు కాడికి పోయి దూరగా పండిన జామకాయలు తీసుకురాపో.
తెస్తాన్లేవే, లేకపోతే మళ్ళీ పారిపోతావుగా. జామకాయలు తెస్తాలే. పొద్దున్న లేస్తే నీకు తిండి గొడవ తప్ప ఇంకేమీ ఆలోచన లేదు.
అది పచ్చిగా ఉందే మంగ, అది వద్దు కాని దూరగా పండిన జామకాయ కోయవే, నీకు పుణ్యం ఉంటుందే. ఆ అదిగో ఆ జామకాయ కోయి. అబ్బా, అది భలేగా ఉంది, చూస్తుంటే నోరూరుతుంది.
మంగా, ఏం చేస్తున్నావే? ఓ, చిలుకకి జామకాయ కోస్తున్నావా? మంగా, ఇదిగో ఈ పప్పు తీసుకెళ్లి కామాక్షి గారింటి వద్ద రోట్లో రుబ్బుకొని రాపో. రోజు గారెలు వెయ్యమని గొడవ పెడుతున్నావుగా, ఈరోజు నీకోసం చేస్తాలే. త్వరగా వెళ్ళి పప్పు రుబ్బుకొని రాపో. అట్లనే వచ్చేటప్పుడు రామయ్య కొట్టు దగ్గర కేజీ మంచి నూనె తీసుకురా. డబ్బులు తర్వాత మీ నాన్నగారు ఇస్తారులే. అబ్బా, మా అమ్మ ఈరోజు గారెలు చేస్తుంది, తలుచుకుంటేనే నోరూరుతుంది. అమ్మా, నేను ఇప్పుడే వెళ్ళి పప్పు రుబ్బుకొని వస్తాను. ఒసే చుప్పనాతి చిలక, జామకాయని దారిలో తినుకుంటా రావద్దు గాని పదవే పోదాం. అలా తల్లి గారెలు చేస్తా అనగానే మంగ ఆనందంగా పెసరపప్పు గిన్నె తీసుకుని రుబ్బుకొని రావటానికి బయలుదేరింది. అవునే చిలక, నిన్న కిట్టు గురించి చెప్పావు. అతను ఈ రోజు కూడా కట్టెలమ్ముకోవడానికి మన ఊరు వస్తాడంటావా? ఎలాగైనా ఒకసారి కిట్టుని చూడాలని ఉందే.
ఒసై మంగ, ఆ కిట్టు ఈ రోజు మన ఊరు వస్తాడో రాడో నాకెలా తెలుస్తుందే? అయినా ఊరూరా తిరిగి కట్టెలమ్ముకునేవాడి గురించి నీకెందుకే? నిన్ను చూస్తుంటే ఏదో అనుమానంగానే ఉందే మంగ. కొంపదీసి కిట్టు ప్రేమలో పడలేదు కదా?
అలా చిలుకతో మాట్లాడుకుంటూ కామాక్షి గారింటికి వచ్చి పిండి రుబ్బసాగింది.
ఒసై మంగ, నీకు పిండి రుబ్బటం వచ్చన్నమాట. నిన్నెవరు పెళ్లి చేసుకుంటారో గాని గొప్ప అదృష్టవంతుడే ఉంటాడు. ఇలా రోజు గారెలు బూరెలు చేసే అమ్మాయి దొరికినందుకు చాలా సంతోషిస్తాడు.
ఒసే చుప్పనాతి చిలుక, నీకు అలసిచ్చానని ఎలా పడితే అలా మాట్లాడకే. ఏదో స్నేహపూర్వకంగా మంచి మనసున్నవాడని కిట్టు గురించి ఆలోచించానే, అంతేగాని ఇంకే రకమైన ఆలోచనలు లేవు.
కట్టెలమ్మా కట్టెలు, ధర చాలా తక్కువమ్మా, రండమ్మా కొనండి. కట్టెలమ్మా కట్టెలు, అన్నీ అయిపోయాయమ్మా, కొన్నే ఉన్నాయి, రండమ్మా కొనండి. కట్టెలమ్మా కట్టెలు, ఇంటికెళ్ళిపోతున్నానమ్మా, రండి కొనండి. కట్టెలమ్మా కట్టెలు.
అదిగో కిట్టు గొంతు వినపడుతుంది. ఒసే మంగ, కిట్టు కిట్టు అని కలవరిస్తున్నావుగా, అదిగో ఆ కట్టెలమ్మ అని అరుస్తున్నాడే, అతనే కిట్టు. మళ్ళీ ఈ రోజు కూడా మన ఊరికే వచ్చినట్టున్నాడు.
అవునా, అతనే కిట్టునా? ఒసే చిలుక, పదవే ఒకసారి దూరంగా ఉండి కిట్టుని చూస్తానే. పద పద, ఆ బజారుకు వెళ్దాం. కిట్టు గొంతు విని కిట్టుని చూడడం కోసం రుబ్బుతున్న పిండిని వదిలేసి కిట్టు గొంతు వినిపించిన బజారు వైపు వెళ్ళింది. తీరా చూస్తే ఆ బజారులో ఎవరూ లేరు. పాపం మంగ కిట్టు కనిపించనందుకు చాలా నిరుత్సాహపడింది.
ఏమే మంగా, అంత కంగారుగా ఉన్నావు? దేనికోసం వెతుకుతున్నావు?
ఏమీ లేదు తాత, ఇందాక ఈ బజారులో కట్టెలమ్ముకుంటూ ఒక అబ్బాయి వచ్చాడు కదా, అతని కోసం వెతుకుతున్నాను. మా అమ్మ కట్టెలు కొంటా అని కట్టెలబ్బాయిని పిలవమని చెప్పింది, అందుకే వచ్చాను. తీరా చూస్తే ఇక్కడ కనిపించలేదు. నీకేమైనా కనిపించాడా తాత?
ఓ ఆ అబ్బాయా, నా దగ్గరకు వచ్చి తాత బాగున్నావా అని కూడా అడిగాడు. కట్టెలన్నీ అమ్మాను, ఇంకా కొన్ని కట్టెలు మిగిలున్నాయని చెప్పి ఈ బజారున ఇంకెవరన్నా కొంటే ఇంటికి వెళ్ళిపోతాను అని అదిగో ఆ తూరు బజారు వైపు వెళ్ళాడు. నాకు తెలిసి ఈ పాటికి ఇంటికి బయలుదేరి ఉంటాడు. ఆ అడవిలో వాళ్ళిల్లు ఉంటుంది. చాలా మంచి పిల్లగాడు మంగా. ఒకళ్ళని పల్లెత్తు మాట అనడు. తన పనేదో తాను చూసుకొని వెళ్ళిపోతాడు.
బాగైంది, నీకు ఇట్లాగే కావాలి. చూడు, కిట్టు ఇంటికి వెళ్ళిపోయాడంట. ఇప్పుడేం చేస్తావే మంగ? నువ్వు కూడా అడవిలోకి వెళ్తావా? నేను అందుకే చెప్పా, దారిని పోయే దానయ్య గురించి మనకెందుకని.
ఒక పని చేద్దామే, ముందు రుబ్బిన పప్పు ఇంటికాడ అమ్మకు ఇచ్చి ఒకసారి అడవిలోకి వెళ్ళి చూసొద్దాం. అవునే చుప్పనాతి చిలక, మొన్న నువ్వు కిట్టుతో పాటు అడవిలోకి వెళ్ళావు కదా, వాళ్ళింటి వరకు వెళ్ళావా? వాళ్ళిల్లు ఎక్కడో నీకు తెలుసా?
ఒసే మంగ, నాకు కిట్టు వాళ్ళ ఇల్లు తెలియదని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? అడవి మధ్య వరకే వెళ్ళాను. ఇంకా అడవి లోపల ఎక్కడో వాళ్ళ ఇల్లు ఉండి ఉంటుంది. ఒకసారి అడవిలోకి వెళ్ళి చూసొద్దాం గాని నాకు దారిలో తినడానికి జామకాయలు తీసుకురా.
అమ్మా, ఇదిగో పిండి రుబ్బాను, గిన్నె తీసుకో, నాకు అవతల కొంచెం పని ఉంది. వేళపాల లేకుండా మళ్ళెక్కడికి వెళ్తున్నావే? కొద్దిసేపు ఉండు, వేడివేడి గారెలు తిందుగాని. అవునే చుప్పనాతి, వేళపాల లేకుండా ఈ మంగను ఎక్కడికి తీసుకువెళ్తున్నావే? అసలు ముందు నీకు నాలుగు తగిలిస్తే దారిలోకి వస్తావు.
ఏం పెద్దమ్మో, వింటున్నాను కదా అని ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు? నేను మాట మీద నిలబడేదానిని. తప్పులు చేయటం మా వంశంలోనే లేదు. అయినా నేనేం మంగని తీసుకుపోవటం లేదు, నన్నే మంగ బయటకు తీసుకువెళ్తుంది. ఒసే మంగ, పెద్దమ్మ నన్ను అన్ని మాటలు అంటుంటే మాట్లాడవేమే?
అమ్మా, అనవసరంగా కంగారు పడమాకు. ఎక్కడికి పోవటం లేదే, మా స్నేహితురాలు లక్ష్మి ఇంటికి వెళ్ళి వస్తా, ఇప్పుడే వస్తాగా, పదవే చుప్పనతి దానా.
అమ్మా మంగ, మంచి చెడులు చెప్పటానికి నువ్వు చిన్న పిల్లవు కాదు, అన్నీ తెలిసిన దానివి. వేళాపాలా లేకుండా ఎక్కడికి వెళ్ళమాకు తల్లి. అసలే రోజులు బాగోలేవు, తాడే పామై కరుస్తుంది. జాగ్రత్త తల్లి.
అలా మంగ స్నేహితురాలి ఇంటికి వెళ్తున్నానని చెప్పి చిలుకను భుజాన ఎక్కించుకుని కిట్టు కోసం అడవిలోకి బయలుదేరింది. ఇంకో పక్క కట్టెలన్నీ అమ్మి తిరిగి ఇంటికి వెళ్తున్న కిట్టు అడవి మధ్యలోకి రాగానే భయం వేసింది. వెంటనే వనదేవతను పిలిచాడు. వెంటనే వనదేవత ప్రత్యక్షమైంది. ఏమి నాయనా కిట్టు, పిలిచావేంటి? మళ్ళీ అడవిలో భయపడ్డావా? కిట్టు, ఈరోజు నీకు మనిషిలో ఉన్న భయం, ధైర్యం గురించి చెబుతాను విను. కిట్టు, ఈ సృష్టిలో ప్రతి జీవి జన్మించినప్పుడు సర్వశక్తియుక్తులు కలిగి ఉంటుంది. అలాగే మనిషి కూడా ఎంతో శక్తియుక్తులు కలిగి ఉంటాడు. అయితే మనిషి ఎదుగుతున్న కొద్దీ తల్లిదండ్రులు చూసో, తన చుట్టూ ఉన్న సమాజాన్ని చూసో తనను తాను మర్చిపోతాడు. తనకు స్వతహాగా ఉన్న శక్తియుక్తులను మరచి తన చుట్టూ కనిపించేవే నిజమని భ్రమపడి తన బలాన్ని, ధైర్యాన్ని మరచిపోయి పిరికితనం అలవర్చుకుంటాడు. కానీ అది నిజం కాదు కిట్టు. నిజానికి నీలో చాలా శక్తి నిరువుగప్పున నిప్పులా దాగి ఉంది.
అంటే తల్లి, నాకు కలిగే భయం నిజం కాదా? నాలో చాలా శక్తి ఉందా? నేనేమనుకుంటే అది జరుగుతుందా? నేను ఏమనుకుంటే అది సాధించగలనా తల్లి? మరి ఆ విషయం నాకెందుకు తెలియటం లేదు?
కిట్టు, నీకు అడవి మధ్యకు రాగానే కలిగే భయం నిజమైనది కాదు. అడవి కంటే క్రూర మృగాలు ఉంటాయని, అవి నీకు హాని తలపెడతాయని నీ తల్లి రోజూ నీకు చెబుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ నీ మనసులో తిష్ట వేసుకుని నిన్ను బలహీనుణ్ణి చేసి అడవి మధ్యకు రాగానే నీకు భయాన్ని కలిగిస్తున్నాయి. కిట్టు, నీకో విషయం చెప్పనా? అసలు మనిషి తనకున్న శక్తిలో ఒకటో వంతు కూడా ఉపయోగపడటం లేదు.
నువ్వేదనుకుంటే అది సాధించగలవు, కానీ నువ్వు చేసే పని ఒకరికి హాని కలిగించకూడదు. అలా వనదేవత కిట్టుకి ధైర్యాన్ని నూరిపోస్తూ మనోధైర్యాన్ని నింపుతుంది. ఇదిలా ఉంటే కిట్టు కోసమని అడవిలోకి వచ్చిన మంగకి కాళ్ళు నొప్పి పెడుతుండటంతో కొద్దిసేపు సేదదీరుదామని ఒక చెట్టు కింద కూర్చుంది. వామ్మో, నడవటం నా వల్ల కాదు. అసలు రోజు కిట్టు ఇంత బరువైన కట్టెలు నెత్తిమీద పెట్టుకుని ఎలా నడుస్తున్నాడో ఏమో.
ఒసే మంగ, ఈ కొద్ది దూరానికి అంత అలసిపోతే ఎలాగే? నన్ను చూడు, నీతో పాటే వచ్చినా ఎటువంటి అలుపు లేకుండా నేను చక్క జామకాయలు తింటున్నానో చూసావా?
ఒసే చుప్పనాతి చిలక, ఇందులో నువ్వు నడిచిందెక్కడే? ఊళ్ళో నుంచి ఇక్కడ వరకు నా భుజం మీదనే కూర్చున్నావు కదనే. ఒళ్ళు కదలకుండా నా భుజం ఎక్కి జామకాయలు తింటూ శ్రమపడిన దానిలాగా మాట్లాడుతున్నావు కదనే. సరేలే, ఏమైనా గాని ఈ ప్రకృతి ఎంత బాగుందే. చుట్టూ పక్షులు కిలకిల రాగాలు, పచ్చటి చెట్ల నుంచి వచ్చే చల్లని గాలితో ఈ అడవి ఎంతో మనోహరంగా ఉందే. నాకైతే ఎంచక్కా ఇక్కడే ఒక చిన్న గుడిసె వేసుకుని ఉండాలనుంది.
నాకు కూడా అలాగే ఉందే మంగ. నువ్వు వేసే గుడిసె పక్కే ఒక జామ చెట్టు ఉంచి రోజు ఆ జామ చెట్టు కాయలు తింటూ అటు ఇటు ఎగరాలని ఉందే.
అలా మంగ అడవిలో తన చుట్టూ ఉన్న ప్రకృతిని చూస్తూ మైమర్చిపోతుంది. ఇంతలో దూరంగా గుబురు చెట్ల మధ్యలో చిన్న వెలుగు కనిపించింది. దానిని చూసి మంగకు భయం మొదలైంది.
ఏమో మంగ, ఆ గుబురు చెట్ల వైపు చూసావా? ఏదో వెలుగు కనిపిస్తుందే. వామ్మో, ఈ అడవిలో ఏమన్నా దయ్యాలు ఉన్నాయో ఏమో.
అవునే చుప్పనాతి చిలకో, దాన్ని చూస్తే నాకు కూడా కొంచెం భయం కలుగుతుందే. మనుషుల్లేని ఈ అడవిలో అక్కడ వెలుగును ఎవరు పెట్టారంటావు? చూస్తుండగానే చీకటి కూడా పడుతుందే.
ఒసై మంగ, ఒకసారి ఆ వెలుగును గమనించు. అది మెల్లమెల్లగా పెద్దదైపోతున్నట్టు ఉంది కదూ. ఒసై మంగ, ఇప్పుడు ఏం చేద్దామే? చూడు చూడు, ఆ వెలుగు ఇంకా పెద్దదైపోతుంది.
అవునే, ఆ వెలుగు పెద్దదై మన వైపే వస్తున్నట్టుందే. ఒసే చుప్పనాతి దానా, ఎక్కడికి పోమాకే, నాకు చాలా భయంగా ఉందే. వామ్మో, అది ఇంకా పెద్దదై మన వైపే వస్తుందే. ఇప్పుడు ఏం చేద్దామే? ఇక్కడ నుంచి పారిపోదామా? మనం వచ్చిన దారి నీకు గుర్తుందా?
ఒసై మంగ, అసలే చీకటి పడుతుంది, మన దగ్గరకే వస్తుంది. అది ఖచ్చితంగా ఏదో పెద్ద దయ్యమై ఉంటుంది. వామ్మో, చూడవే, ఇంకా దగ్గరకు వస్తుంది.
అలా గుబురు చెట్ల మధ్య చిన్నగా కనిపించిన వెలుగు పెద్దదై మంగ వైపే రాసాగింది. దానిని చూసిన మంగ చిలుక భయంతో వణికిపోతున్నారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.